Welcome to H R nine news.
Shri Sathya Sai జిల్లా ఆమడగూరు మండలం కుమ్మరివండ్ల వద్ద రెచ్చిపోయిన చైన్ స్నాచర్లు,వృద్ధురాలు మెడలోంచి బంగారపు గొలుసు లాక్కొని పరారీ. శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండలం కుమ్మరిండ్ల వద్ద చైన్ స్నాచర్లు రెచ్చిపోయారు. కిరాణా కొట్టు వద్ద ఇందిరమ్మ అనే వృద్ధురాలి మెడలోంచి బంగారపు గొలుసు లాక్కొని పరారయ్యారు. ఉదయం తొమ్మిది గంటల సమయంలో ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు యువకులు పెట్రోల్ వేయించుకొని వెళ్లారని, మరో అరగంట తర్వాత మళ్లీ వచ్చి పెట్రోల్ వేయమన్నారని, పెట్రోల్ వేసేందుకు బాటిల్ తీసుకుంటుండగా మెడలోంచి బంగారపు గొలుసు లాక్కొని పరారైనట్లు బాధితురాలు వాపోయారు. మహిళ ఫిర్యాదు మేరకు పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి నిందితుల కోసం గాలింపు చేపట్టారు. నెల రోజుల వ్యవధిలో కిరాణా కొట్టుల వద్ద ఒంటరిగా ఉన్న మహిళలనే టార్గెట్ చేసుకుని ఆగంతకులు బంగారపు గొలుసులు లాక్కెళ్తున్న ఘటనలపై మహిళల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి.
పెట్రోల్ ఏమన్నారు, ఇట్లా పోయి ఇట్లా పోయేటప్పుడు పెట్రోల్ వేయించుకున్నారు. మళ్ళా పెట్రోల్ వేయించుకొని మళ్ళా అర్ధ గంటకు మళ్ళీ ఇట్లా వచ్చినారు. మళ్ళీ ఇట్లా వచ్చి పెట్రోల్ వేయమన్నారు. పెట్రోల్ కొంగాలకే లగుక్కున వంగి పీకేసినారు చైనా.
ఏమిట్లో ఏమిట్లో వస్తాను నిన్నారు వాళ్ళు?
బండిలో.
బండిలో ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు.
ఇద్దరు. ముందర ఒకడు కూర్చున్నాడు, ఒకటికి దిగినాడు. పెట్రోల్ వేయమన్నాడు. పెట్రోల్ ఇస్తామని వంగాలకి చైనా పీకేసినారు.
ఇక్కడ ఇక్కడ తగిలిందా?
ఆ.